Hi friends, welcome back to our channel. ఈరోజైతే మహిళల కోసం ఒక గొప్ప శుభవార్త మీ ముందుకు తీసుకొచ్చాను. ఎవరైతే మన మహిళలు ఉంటున్నారో వారికి నేను ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. మన రేవంత్ రెడ్డి సర్కార్ మనకు ఒక గుడ్ న్యూస్ అని మహిళల కోసం ఈ పథకాన్ని దసరా లోపలనే వారికి ఇచ్చే ప్ర ప్రణాళికనైతే సిద్ధం చేసినారు. ఇక మహిళలకు అయితే చాలా సంతోషకరమైన వార్త ఇది. తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూటిగా సుత్తి లేకుండా మనం టాపిక్లోకి.
డ్వాక్రా మహిళలకు దసరా కానుక వచ్చేసింది. పదిహేను వేల చొప్పున. తెలంగాణ రాష్ట్రంలోని పల్లెల్లో మహిళా సాధికారతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఓ కీలక అడుగు వేసింది. రాష్ట్రంలోని నాలుగు వందల డెబ్బై తొమ్మిది స్వయం సహాయక సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ గ్రాంట్ కింద ఆరు పాయింట్ పదకొండు కోట్లు విడుదల చేసింది. ప్రతి సంఘానికి పదిహేను వేల చొప్పున ఈ నిధులు అందనున్నాయి. ఈ నిధుల వినియోగాన్ని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు, డిఆర్డిఓలు, అలాగే జిల్లా, మండల, గ్రామ సమాఖ్యలు పర్యవేక్షిస్తాయి. మహబూబాబాద్ జిల్లాలో అత్యధికంగా మూడు వందల డెబ్ మూడు వందల తొంభై ఏడు సంఘాలకు నిధులు అందించనుండగా, ఈ ఆర్థిక సహాయం మహిళల ఆర్థిక బలోపేతానికి, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళా ఆర్థిక శక్తిని పెంచి వారికి స్వయం సమృద్ధి వైపు నడిపించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం డ్వాక్రా గ్రూపులను Development of Women and Children in Rural Areas W D W C R A పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రారంభించింది. ఈ పథకం ద్వారా మహిళలను చిన్న చిన్న సంఘాలుగా ఏర్పరిచి ఆర్థిక సహాయం, శిక్షణ, మార్కెట్ సౌకర్యాలు అందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ తర్వాత స్వయం సహాయక సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డ్వాక్రా ఆధారంగా అభివృద్ధి చెందాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వీటికి మరింత బలమైన మద్దతు అందించింది. తాజాగా ముప్పై రెండు జిల్లాలకు చెందిన నాలుగు వేల డెబ్బై తొమ్మిది స్వయం సహాయక సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ కింద ఆరు కోట్ల పదకొండు లక్షల ఎనభై ఐదు వేలు విడుదల చేస్తూ సెర్ప్ సీఈఓ దివ్య దేవరాజన్ ఉత్తర్వులు జారీ చేశారు. దీని ద్వారా ఒక్కో సంఘానికి పదిహేను వేల చొప్పున ఈ నిధులు పంపిణీ చేయనున్నారు. ఈ మొత్తం వినియోగాన్ని పర్యవేక్షించే బాధ్యతను జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులకు అప్పగించారు.
దసరా పండుగ కంటే ముందే ఈ నిధులు విడుదల కావడంతో డ్వాక్రా సంఘాల సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తమకు దసరా కానుకగా ఈ నిధులు విడుదల చేశారని మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా మహబూబాబాద్ జిల్లాకు అత్యధికంగా మూడు వందల తొంభై ఏడు సంఘాలకు నిధులు అందనుండగా తర్వాత స్థానంలో జోగులాంబ గద్వాల నిలిచింది. ఇక మంచిర్యాలలో కేవలం మూడు సంఘాలకు మాత్రమే ఆర్థిక సహాయం చేరనుంది. డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలు చిన్న స్థాయి వ్యాపారాలు ప్రారంభించేందుకు సహాయం పొందుతున్నారు. పశుపోషణ, కుట్టు యంత్రాలు, పాపడ్ తయారీ, మసాలా పొడి ఉత్పత్తులు, హస్తకళ ఉత్పత్తులు వంటి వాటిని చేపట్టే అవకాశం కలుగుతోంది. అలాగే మహిళలకు బ్యాంకుల ద్వారా సులభ రుణాలు, తక్కువ వడ్డీపై రుణ సదుపాయం, శిక్షణ కార్యక్రమాలు, మార్కెట్ లీకేజీలు అందించడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, చూశారుగా, మహిళల కోసం అయితే మంచి బంపర్ ఆఫరే అనుకోవాలి, చెప్పొచ్చు. ఇక మీరు కూడా ఈ వార్తను చూశారు కదా. ఈ వార్తను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా ముందుగా మన ఛానల్లో మీ ముందుకైతే వస్తుంది. కాబట్టి మన ఛానల్ని ఆదరించండి. ఇంకా మళ్ళీ కొత్త వార్తతో మీ ముందుకు తీసుకుని వస్తాను. అంతవరకు సెలవు. Bye bye, thank you.